మొక్కజొన్న గారెలు ఇవి. మొక్కజొన్న గారెలు చేశాను, చాలా టేస్ట్గా ఉంటాయి. అన్నీ ఒలుసుకున్నాను వీటిని అన్నిటిని. లేతగా చాలా బాగున్నాయి. ఇలా అన్నీ ఒలిచేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. వీటన్నిటిని మిక్సీ చేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు వేస్తున్నా, కొంచెం అల్లం ముక్క వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను. కొంచెం బియ్యం పిండి వేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్ల బియ్యం పిండి, అంతే శనగపిండి వేస్తున్నాను.
Waste of time to fall so far.
కొంచెం సాల్ట్,
You're back on the beat,
కొంచెం పసుపు వేసుకుంటున్నా,
villain. What the fuck? I sham, I won't fall at your feet.
కొంచెం కారం, కొత్తిమీర కడిగి కట్ చేసి వేస్తున్నా, ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నా.
You're older, you're
ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
a waste of time to fall so far behind.
ఇలా వడలు బాగా కలుపుకొని ఒక కడాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలి. పక్కన స్టవ్ పైన కడాయి పెట్టి వేడైంది ఆయిల్. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని అలా వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వడల్లాగా వేసుకోవాలి.
You're out in the
ఇలా చేతిలో వేసుకొని కూడా చేసుకోవచ్చు.
weak and defeated. It's all that you
సన్న మంట మీద బాగా వేగాలి. ఇవి తొందరగా అవుతాయి.
new home, new home, where flowers grow, where flowers
ఇలా అన్ని వడలు ఇలాగే వేసుకోవాలి.
show. It's so relieving getting told to.
కొంచెం పలుసగా అనిపిస్తే ఇంకొంచెం పిండి మిక్స్ చేసుకోండి. మీరు చూసి వేసుకోండి పిండి, బియ్యం పిండి కానీ శనగపిండి ఏదైనా పర్లేదు. చాలా బాగుంటాయి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఇవి. ఇట్లా కొన్ని కొన్ని వేసి అన్నీ వేయిస్తున్నాను. లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు. ఇలా అన్నీ రెడీ అయ్యి అన్నీ వేయించుకొని తీసుకున్నాను. వడలు, మొక్కజొన్న వడలు రెడీ అయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు కూడా ఉన్నాయి చూడండి. Thank you, నమస్తే.